హాయ్ అండి అందరికీ. పెళ్ళిళ్ళ స్టైల్లో బగారా రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. మనం ముందుగా నానబెట్టేసుకున్న బఠానీ గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాను. అండ్ బిర్యానీ ఐటమ్స్ అండ్ ఇంకోవైపు కొత్తిమీర, పుదీనా, ముందుగా నానబెట్టేసుకున్న బియ్యము. నేనైతే అరకిలో బియ్యం దాకా తీసుకున్నానండి. అండ్ ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేసేసుకోవాలి. వేసుకున్నాక అందులోనే తగినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక అందులోనే మనం ముందుగా పెట్టుకున్న బిర్యానీ ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఎర్రగా అయ్యేదాకా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ మిర్చి వేసి అందులోనే బఠానీ, ముందుగా నానబెట్టుకున్న బఠానీని కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకున్నాక ఇవి కూడా ఎర్రగా అయ్యాక, ఎర్రగా వేగాక అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. మంచి టేస్ట్ అనేది వస్తుంది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులోనే తగినంత పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా రైస్ కడిగి పెట్టుకున్నాంగా, ఆ నీళ్ళైతే వంపేసుకొని రెడీగా ఉంచాలి. ఆలోపు మనం ఎసరుకి సరిపడా నీళ్ళైతే పోయాలి. 1:2 రేషియోలో పోయాలి. నేను 6 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి దానికి 12 గ్లాసులు నీళ్ళైతే తీసుకున్నాను. తగినంత సాల్ట్ వేసేసి ఇందులోనే చిటికెడు ధనియాల పొడి అండ్ గరం మసాలా వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ నీళ్ళు బాగా మసిలినాక చూడండి ఎంత కలర్గా ఉన్నాయో. ఇలా కలర్ వచ్చేదాకా ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలి. అండ్ ఇలా బాగా మసిలినాక ఇందులో మనం వడకట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మిక్స్ చేసి మూత పెట్టి 20 నిమిషాలు అయినాక చూస్తే బగారా అనేది ఇలా తయారైపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, thank you.